నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Nellore జిల్లా ఉదయగిరి టీడీపీ మండల బీసీ నాయకుడు మట్ల లక్ష్మయ్య ఆవేదన సోమవారం స్థానిక పంచాయతీరాజ్ కార్యాలయం ఆవరణంలో నిరసన తెలిపి ఆయన మాట్లాడుతూ, పట్టణంలో ప్రభుత్వం మంజూరు చేసిన సిమెంట్ రోడ్డు టీడీపీ కార్యకర్తలు కాకుండా వైసీపీ మద్దతుదారులకు కేటాయించడం ఎంతవరకు సబబు అని ఆవేదన వ్యక్తపరిచారు. తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న కార్యకర్తలను వదిలి దళారీ వ్యవస్థ అయిన వైసీపీ నాయకులకు వచ్చిన అభివృద్ధి పనులను అప్పజెప్పడంపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా శాసనసభ్యులు కాకర్ల సురేష్, మన ఫౌండేషన్ అధినేత టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి పార్టీని నమ్ముకున్న కార్యకర్తలను గుర్తించి న్యాయం చేయాలని కోరారు. అధికారులు కూడా వారికి వంత వంత పలకడం విడ్డూరంగా ఉందని, అలాంటి అధికారులపై శాసనసభ్యులు కాకర్ల సురేష్ ప్రత్యేక దృష్టి పెట్టి చర్యలు తీసుకోవాలని, తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు న్యాయం చేయాలని కోరారు.
పేరు వస్తుంది కదా. ఇప్పుడు ఎవరో వైసీపీ వాళ్ళు రోడ్లు వచ్చి వచ్చి మనకేమొస్తుంది పార్టీకి పేరు? ఇంత దారుణమైతే ఎట్లా? ఘోరం. మా ఉదయగిరి మాకంటే పెద్ద వాకలుగా చేసిన వాళ్ళనే, ఏమైనా వాకలుగా చేసిన వాళ్ళు అంత లేదు, మీకు శక్తి లేదు చేయలేని వాళ్ళు. శక్తి ఉన్నోడికి టీడీపీ వాడు ఎమ్మెల్యేకి మంచి పేరు వస్తుంది కదా, పలా టీడీపీ వాళ్ళు వేసినారని ఎమ్మెల్యేకి మంచి పేరు వస్తుంది కదా, వైసీపీ వాళ్ళు చేయడం ఏంది? దీంతో అధికారుల ప్రోత్సాహం బాగుంది. డీ గారు లేరు, డీ గారు ఉంటే బాగా చెప్తాను నేను. ఇంత ఘోరం అయితే ఎట్లా? దాని గురించి మా కాకర్ల సురే మా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు, అలాగే మా ఫౌండేషన్ మన్నేటి వెంకటరెడ్డి గారు ఈ ఉదయగిరిలో ఇంత ఘోరంగా జరుగుతుంది, దీన్ని కొద్దిగా ఖండించి పార్టీని బతికించి కార్యకర్తలు కష్టపడ్డ వాళ్ళకి తెలుగుదేశం కార్యకర్తే చేయాలా. ఎవడైనా సరే, ఎవడైనా తెలుగుదేశం కార్యకర్త వచ్చినప్పుడు నలుగురు తీసుకోండి, ఒకరికేమి లే, ఒక ఇరవై లక్షలు వచ్చింది, అది అతను ఐదు లక్షలు, ఇంకొక అతను నలుగురు తీసుకోండి. ఆ నలుగురులో చేయలేనివాడు ఉంటే మా మేము చేసేవాళ్ళకి మేము చేస్తాం. దానికి ఉదయగిరిలో తెలుగుదేశం కార్యకర్తలు నలిగిపోతుండ్రు. ఈ ఆఫీసర్లు కూడా తయారైనరు. ఆఫీసర్లు కూడా ఈ డబ్బులకి డబ్బులకు అమ్ముడు పోయేది చేసేది ఇచ్చి చేసేది. ఉదయగిరిలో మటుకు ఉదయగిరిలో ఏ మటుకు మరీ ఘోరంగా ఉండడు. ఉదయగిరి ఏయి ఉదయగిరి ఏయిని మటుకు సత్యమే ఉదయగిరి నుంచి మార్చాల ఏయిని. నేను దాని గురించి మాట్లాడుతున్నా. ఉదయగిరి ఏయి ఉదయగిరిలో ఉండకూడదు ఆయన, నేను అదే చెప్తున్నా ఇప్పుడు. ఉదయగిరిలో రాజు అని వేయి అతను ఉండనే కూడదు. ప్రతిదీ అతనే చేసేది, ప్రతిదీ. మేము మూడు లక్షలు మండలాఫీసులో రోడ్డు వేస్తే అది ఆన్లైన్లో కూడా ఎగిరిపోయిందంట. ఏరే రెండు రోడ్లు వస్తే అది వేసుకోవచ్చట. ఏమంటే అది అంటే మమ్మల్ని అడగబడలేదు, నువ్వు రోడ్లు ఉదయగిరిలో వస్తే. దీని గురించి బాగా కాకర్ల సురేష్ అన్న మంచి చర్య తీసుకొని మన్నేటి వెంకటరన్న తీసుకుంటే ఉదయగిరి కార్యకర్తలు బాగుపడుతున్నారు. లేకుంటే మళ్ళా పరిస్థితి ఆ ఆ సామెత అయితే ఈ లెట్ట మధ్యలో ఉండోళ్ళులే పెట్టేదిలే, ఈ మధ్యలో ఎట్ట వెళ్ళిపోతే వెళ్ళిపోతాయి, ఇవన్నీ వెళ్ళిపోతాయి. మేము సొక్కాలు తీసుకున్న కార్యకర్తలే బాధపడాలా? దీని గురించి మీరు గట్టిగా తీసుకోవాలని మా కాకర్ల సురేష్ను ఉదయగిరి గురించి బాగా బాగా కన్ను పెట్టాలని కార్యకర్తలు విన్నపిస్తున్నాము. అది ఉపాధ్యక్షురాలు మట్ల శాంతి. ఉదయగిరిలో రోడ్లు శాంక్షన్ అయితే ఆ డోర్లు ఆ రోడ్లు డలారు పాలు అయిపోతుండే. కష్టపడ్డ కార్యకర్తలు ఎంతో కష్టపడి ఆశతో ఏదో చేస్తే ఎమ్మెల్యే కూడా మంచి పేరు వస్తుంది, టీడీపీ నాయకులు చేస్తే ఎమ్మెల్యేకి మంచి పేరు వస్తుందని చేస్తే అది డలార్లు వచ్చేసి డలార్లు అమ్ముకుంటుండరు వైసీ వైసీపీ పార్టీలకి. ఇంత ఘోరం అయిపోయింది ఉదయగిరిలో. ఉదయగిరిలో అధికారులు కూడా వాళ్ళల్లో డబ్బులు తీసుకొని అధికారులు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తుండరు. దీన్ని కొద్దిగా చేయకుంటే పార్టీ చాలా వరకు నష్టపోతాము.